8,000 కోట్లు. jagan కున్నటువంటి ఒక ముందు చూపు నాకు అర్థం కాని ఏంటంటే, ఈయన విజనరీ విజనరీ అనేది గొప్పగా చెప్తుంటారు. విజన్ అంటే ఏంటి? భవిష్యత్తులో రాబోయే కష్టాన్ని ఇవాళ పరిష్కరించడం, అదే కదా విజనరీ అంటే.
అవును.
భవిష్యత్తు బాగుండటం.
హ్మ్.
jagan చేసుకొచ్చింది ఏంటి? నీ పరిపాలనా తీరు. ఇదివరకటి రోజుల్లో చంద్రబాబు విజనరీ, నాలాంటి వాళ్ళని కూడా గౌరవించేవాడు.
హ్మ్.
ఎందుకు? జన్మభూమి, శ్రమదానం, ప్రజల వద్దకు పాలన.
హ్మ్. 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 అవును.
కాంగ్రెస్ చేయలేకపోయింది, ఆయన చేశాడు.
హ్మ్.
jagan మరొక మెట్టు ముందుకు పోయాడు.
హ్మ్.
ఎట్లాగా? ఇంటికి పాలన తెచ్చాడు త్రూ వాలంటీర్ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంటి దగ్గరలోనే పాలన.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే మెడికల్ హాస్పిటల్స్ దగ్గర ఇళ్ళు, రైతు భరోసా కేంద్రాలు.
హ్మ్.
It is a vision ఈ కాలానికి అనుగుణంగా.
అవును. హ్మ్.
అట్లాగే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రతి నెల 350-400 కోట్లు అవుతుంది ఆరోగ్యశ్రీ.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ ఆసుపత్రులు అవసరం లేకపోయినా ఆపరేషన్ చేస్తున్నాయి.
హ్మ్.
దీనికోసం ఆపరేషన్ దీని మీదనే బతకడం బిగిన్ చేసినాయి కొన్ని.
అవును. హ్మ్.
దానివల్ల ప్రభుత్వానికి అదనం భారం అవుతుంది. అలా కాకుండా అవసరమైన వైద్యం, అవసరమైనటువంటి ఆపరేషన్ చెయ్యాలి అంటే గవర్నమెంట్ వైపుకి ఆపరేషన్ తీసుకొస్తే డాక్టర్లకి మెరుగైన, మనమే డిబేట్లు చేసాం, మాట్లాడుకున్నాం ఈ విషయాలు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
మనం చెప్పడం వల్లనే అతను మారాడన్న కానీ అలాంటి ఒక ఆలోచన చేశాడు.
హ్మ్.
ప్రైవేట్ ప్రతి హాస్పిటల్, ప్రైవేట్ ఈ గవర్నమెంట్ హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీని డెవలప్ చేశాడు అతను.
హ్మ్. అవును.
గవర్నమెంట్ హాస్పిటల్ ఆపరేషన్స్ బిగిన్ చేయించాడు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఆపరేషన్స్ అవుతుంది, ఇప్పుడు నువ్వు 350 కోట్లు ప్రైవేట్ వాడికి ఇచ్చేదానికంటే ఓ 150 కోట్లు గవర్నమెంట్లో అయిపోతుందిగా, తగ్గిపోతుంది కదా.
హ్మ్.
ప్లస్ ఈ డాక్టర్లు బాగుపడతారు కదా. ప్లస్ ఎప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్కే ఈ డబ్బులు ఇచ్చేస్తారో గవర్నమెంట్ హాస్పిటల్కి మంచి కార్పస్ ఫండ్ వస్తుంది, ఫెసిలిటీస్ బాగా డెవలప్ అవుతాయి.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాబ్లం ఏంటి? సరైనటువంటి రూమ్ లేకపోవడానికి, సరైన మెయింటెనెన్స్ లేకపోవడానికి, సరైనటువంటి ఫ్యాకల్టీ లేకపోవడానికి కారణం ఏంటి అంటే డబ్బులు లేకపోవడం.
హ్మ్.
కేవలం జీతాల వరకే లేదా పై పైన మెయింటెనెన్స్ వరకే ఇస్తున్నారు.
అవును.
అదే ఇక్కడ ఈ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే డబ్బులు గవర్నమెంట్ కాలేజీలకి ఇద్దాం అనుకున్నాడు, గవర్నమెంట్ హాస్పిటల్కి ఇద్దాం అనుకున్నాడు.
హ్మ్.